లక్ష్మీదేవి అలంకారంగా భక్తులకు దర్శనమిస్తున్న వాసవి మాత. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. అమలాపురం మెయిన్ రోడ్లో వెలసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దసరా ఉత్సవాల ఐదవ రోజు ప్రత్యేక ఆకర్షణగా అమ్మవారు లక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవ కమిటీ సభ్యులు 4 కోట్ల 42 లక్షల విలువైన కొత్త కరెన్సీ నోట్లతో అమ్మవారిని విశేషంగా అలంకరించగా, దర్శనానికి వచ్చిన భక్తులు ఉత్సాహంగా తరలివచ్చారు. భక్తుల రాకపోకల దృష్ట్యా జిల్లా ఎస్పీ రాహుల్ మీనా ఆదేశాల మేరకు పట్టణ సిఈ వీరబాబు ఆధ్వర్యంలో భద్రతా ఏర్పాట్లు చేశారు. అమలాపురం పరిసర గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యారు. ఆలయ కమిటీ తరఫున తీర్థ ప్రసాదం చేశారు.
మరి రుక్మిణక్క తమ్ముడే మీరు? అది మర్చిపోయానండి, నాకు ఇది వరకు మాట్లాడేవాడిని కదా నేను. మరి రుక్మిణక్క తమ్ముడే మీరు? చంపేశారండి బాబు. మన అన్నపూర్ణ ఎక్కడ ఉంటుంది?
అన్నపూర్ణ అక్కడే ఉంటుంది, నర్సంపల్లిలోనే ఉంటుంది.
అన్నపూర్ణ అది మా మత్తం పేరు అది అండి.
బచ్చల గోడలో.
బచ్చుడు కోళ్ళు ఎవరు బచ్చు అని ఆడాడు బా.
50 కట్ట ఓపెన్ చేయకూడదు ఒకటి. దేవుడి దగ్గర పెట్టేసి నాకు ఇవ్వాలి. 50 కట్ట ఒకటి.
యాభైలా?
50 చెప్పాను నేను.
నాకు తెలియదు, మీకు ఎంత ఇచ్చేటప్పుడు
అండి ఆ గదిలో దండ అవి ఉన్నాయి కదా, కొంచెం పక్కకి అంటే జారి జారి పడినట్టు.
స్వాహ. ఓం మాధవాయ నమః స్వాహ. ఓం గోవిందాయ నమో నమః.
కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమో నమః. ఓం గోవిందాయ నమో నమః. శ్రీకృష్ణ బ్రహ్మణే నమో నమః. ఓం యశ్యవనాభ్యాం యా దేవీ సర్వమంగళాః తయా పుంసాం పుంసాం హృదో జయమంగళం.
కాదు, అసలు ఆడేనట.
అది సింపుల్ డూప్లికేట్ అది.
మరి ఎందుకు చూపించలే?
హాల్మార్క్ ఉంది.
పోనీ హాల్మార్క్ ఉంది, అదో ప్లస్.
అది తీసుకోలేదు.
అది కాగితం ఎంత పడిపోతుంది మరి ఏం చేశారు?
కావాలి. సౌభాగ్యం ఇచ్చేసాను. ఆడే తీసుకున్నాను. నేను 6 5.
ఓకేనా?
ఓకే అండి, ఓకే.
లైట్ ఉంది, జాగ్రత్త అండి. మేడం గారు చెప్పండి, వైర్లు ఉన్నాయి కదా.
నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుక్రవారం నాడు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మహాలక్ష్మి అవతారంగా సుమారు 4 కోట్ల 42 లక్షల రూపాయల కొత్త నోట్లతోటి అలంకరణ. దానికి ఈ కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున ప్రెసిడెంట్ దగ్గర నుంచి మెంబర్ వరకు, కడదాకా మెంబర్ వరకు శ్రమించారు అని చూస్తున్నప్పుడు వాళ్ళ శ్రమ ఇక్కడ ప్రస్ఫుటంగా కనబడుతుంది. చాలా దివ్యమైన అనుభూతి కలుగుతోంది ఈ అలంకారంలో అమ్మవారిని దర్శనం చేసుకోవడము. సో అదేవిధంగా అమలాపురం ప్రజలు అందరికీ కూడా అమ్మవారు స్వామివారి కృపా కటాక్షములు ఎప్పుడూ ఉండాలని మా స్టేట్ బ్యాంక్ ఫ్యామిలీ తరఫున అండ్ మాకు ఈ అవకాశం కల్పించినటువంటి కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
పరమేశ్వరి వైశ్య సంఘం అమలాపురం వారి ఆధ్వర్యంలో మరియు ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ రోజు మహాలక్ష్మీదేవి అలంకారంగా అమ్మవారు శుక్రవారం నాడు దర్శనమిస్తున్నారండి. 4 కోట్ల పైచిలకి కొత్త కరెన్సీ నోట్లతోటి అమ్మవారికి అత్యద్భుతంగా అలంకరణ చేయటం, పూజా పురస్కారాలు చేయటం చాలా ఆనందించదగ్గ విషయం. కావున భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఎక్కడెక్కడికో వెళ్ళకుండానే ఈ అమలాపురం పట్టణంలోనే ఇంత అత్యద్భుతంగా అలంకరించబడిన కరెన్సీ నోట్లలో ఉన్న అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకుని మమ్మల్ని అందరినీ ఆనందం
వాసవి కన్యకా పరమేశ్వర వైశ్య సంఘం ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న శరన్నవరాత్రుల ఉత్సవంలో భాగంగా ఈ రోజు శుక్రవారం మహాలక్ష్మి అలంకారంగా అమ్మవారు దర్శనమిస్తున్నారండి. ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే 4,41,99,999 రూపాయలతో అమ్మవారికి కొత్త కరెన్సీతో అలంకారం చేయడం జరిగిందండి. దీన్ని చూడడానికి అమలాపురం మరియు చుట్టుపక్కల ప్రజలు కూడా తండోపతండాలుగా వచ్చి చూస్తున్నారు. ఉదయం 6:30 కాడి నుంచి దర్శన భాగ్యం అమ్మవారు ఇస్తున్నారు. సో అందరూ కూడా అమ్మవారి దర్శన భాగ్యం చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నామండి. అందులో భాగంగా అమ్మవారి ప్రసాదంగా కుంకుమ మరియు ఒక రూపాయి కాయిన్ కూడా అమ్మవారి ప్రసాదంగా భక్తులకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. వచ్చి అందరూ దర్శనం చేసుకుని కృప పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
జై వాసవి. వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం మరియు ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో చేపట్టినటువంటిది మహాలక్ష్మి అలంకారం ఈ రోజు అత్యంత వైభవంగా జరుగుతుందండి. ఈ ఏడాది మేము 4,41,00,999 రూపాయలు పెట్టడం జరిగిందండి. ఈ ఎంత డబ్బు అంతా కూడా భక్తుల నుంచి సేకరించి కొత్తగా కరెన్సీ మార్చి ఆంధ్ర స్టేట్ బ్యాంక్ ద్వారా కొత్తగా కరెన్సీ మార్చి దాన్ని ప్రసాదంగా మళ్ళీ భక్తులకి అందరికీ ఇవ్వడం జరిగిందండి. ఈ అలంకారం అత్యంత వైభవంగా ఉంది కనుక ఉంది. అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నామండి.
ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయాన్ని ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మరి కరెన్సీ తోటి డబ్బుతోటి సుమారు 4,40,00,000 రూపాయలతోటి ఈవేళ అత్యంత అద్భుతంగా అలంకరించడం జరిగింది. మరి అమ్మవారిని దర్శించుకోవడానికి సుదూర ప్రాంతాల నుంచి అందరూ వచ్చి వాసవి మాతని దర్శించుకుని అందరూ ఆశీర్వచనం తీసుకుంటున్నారు. మరి ఇంత భారీ ఎత్తున మరి ఎంతో కష్టపడి 1000 పైసలు కూర్చి ఈ డెకరేషన్ చేసిన మరి వైశ్య సంఘం వారికి, ఆర్గనైజర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఎల్లవెల్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.